Hi friends, welcome back to my channel. ఈరోజైతే మంచి హెల్తీ టిప్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏంటంటే ఒక బౌల్ తీసుకొని అందు వాటర్ని అయితే మీరు బాయిల్ చేయండి. బాగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదారు శంకు పూలు, ఇవనేది మీరు పల్లెటూరులో చాలా విడివిగా దొరుకుతుంటాయి. దొరకకపోతే మీరు అనేది ఆన్లైన్ స్టోర్లో అయితే అవైలబుల్లో ఉంటుంది, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక ఐదారు తీసుకున్నాక హాట్ వాటర్లో వేసిన తర్వాత వాటర్ అనేది చూడండి ఎలా చేంజ్ అయ్యాయో, బ్లూ కలర్. ఆ ఫ్లవర్స్కున్న బ్లూ కలర్ అనేది వాటర్ అనేది తీసేసుకుంటుంది. దాని తర్వాత స్ట్రెయిన్ చేసి ఆ వాటర్ని మీరు డైలీ మార్నింగ్ టీ లాగా తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటంటే మీకు హెయిర్కి అండ్ స్కిన్కి, అంతేకాదండి వెయిట్ లాస్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ డ్రింక్ అనేది మీరు మార్నింగే తీసుకోండి. ఇంకా మైగ్రేన్ తలనొప్పి తగ్గుతుంది, క్యాన్సర్ కణాలను నశింపజేస్తుంది, దగ్గు జలుబు ఉబ్బసం తగ్గుతుందండి, మెమరీ పవర్ కూడా పెరుగుతుంది. Thank you thank you.